Hi, hello, welcome to Star Digiloans. ఈరోజు మనం యూజ్డ్ కార్ లోన్ ప్రాసెస్ గురించి, దాని డాక్యుమెంటేషన్ గురించి, మనం ఎవరికైతే ప్రొవైడ్ చేయగలుగుతామో, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ల గురించి అండ్ ఇంకా బ్యాంకింగ్తో టైఅప్ అయి ఉన్న ప్రాసెస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన ముందున్నారు శివలీల గారు. Hi madam.
Hi madam, చెప్పండి.
మేడం, నార్మల్గా మనం ప్రీవియస్ సిరీస్లోని న్యూ కార్ లోన్ ప్రాసెస్ గురించి తెలుసు.
అవును మేడం.
న్యూ కార్ లోన్ కాకుండా ఇప్పుడు మ్, ఎక్కువగా మనం బయింగ్ చేసే కార్స్ వచ్చేసి used cars అన్నట్టు. ఎక్కువ ప్రిఫర్ చేసే కార్స్ వచ్చేసి used cars. ఈ used cars అనేది అసలు ఎవరికి ఇస్తారు? ఈ- దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది? డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అండ్ ఇంకా ఏ ఏ బ్యాంక్స్ ఏ ఏ బ్యాంక్స్ ఇస్తారు? బ్యాంక్స్ ఇస్తారా? ఎన్బిఎఫ్సిస్ ఇస్తారా? ప్రాసెస్ గురించి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
Okay madam. ఇప్పుడు మనం యూజ్డ్ కార్ లోన్స్ వచ్చేసి మనం సాలరీడ్ ఎంప్లాయీస్‌కి, సెల్ఫ్ ఎంప్లాయీస్‌కి ఇద్దరి ఇద్దరికీ ఇస్తాం మేడం. ఓకే. ఇప్పుడు సాలరీడ్ ఎంప్లాయీస్ వచ్చేసి యూజ్డ్ కార్ అనే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ యూజ్డ్ కార్ తీసుకోవాలంటే కొంతమందికి తన వా వాళ్ళ పేరు పైన ఉంటది. కొంతమంది వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటారు. ఎలాంటి వారికైనా మనం చేస్తాము. అది అతను సాలరీడ్ కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావచ్చు. మన దగ్గరకొచ్చి విజిట్ అయిన తర్వాత అతను ఒకవేళ తన పేరు పైననే లోన్ తీసుకోవాలనుకుంటుండా, వేరే వాళ్ళ దగ్గర నుంచి తన పే తను లోన్ తీస్ కార్ తీసుకుంటుండా, ఇలాంటివి చూసుకొని మనం లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే మేడం, నార్మల్గా ఇప్పుడు ఆ, ఒక పర్సన్ నేమ్తో ఆల్రెడీ are RC register అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు తీసుకునే పర్సన్కి ఆ ఆర్సీ అనేది ఎలా కన్వర్ట్ చేస్తారు?
Okay madam. ఇప్పుడు ఏందంటే ఒక కస్టమరు వేరే అతని దగ్గర నుంచి ఆహ్, లోన్ తీసుకోవాలనుకుంటారు.
ఎలా రిజిస్టర్ చేస్తారు? వేరే పర్సన్ దగ్గర నుంచి, ఆల్రెడీ బయింగ్ చేసిన పర్సన్ దగ్గర నుంచి.
వేరే ఓకే. వేరే పర్సన్.
ఓకే.
అవును. ఇప్పుడు వేరే పర్సన్ దగ్గర నుంచి లోన్ తీసుకోవాలనుకుంటాడు. ఇప్పుడు ఈ పర్సన్ ఏం చేయాలంటే అతనిది ఎవరి దగ్గర నుంచెలైతే తీసుకోవాలనుకుంటుండో ఆ పర్సన్‌ది R C copy mandatory madam.
ఓకే. Okay.
ఆ ఆర్‌సీలో మనకేందంటే మనం ఆ వెహికల్ ఏ ఇయర్‌ది, Financier ఏ బ్యాంక్‌లో ఉంది, ఇవి చూసుకుంటాం మేడం.
Okay. Okay. ఆర్సీ ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి? అంటే ప్రీవియస్గా తీసుకున్న ఆర్సీ ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటే?
ప్రీవియస్‌గా అంటే ఇప్పుడు మనం two thousand fifteen year model నుంచి చేస్తాం మేడం.
ఓకే.
అంతకన్నా లీస్ట్ ఉన్నయి చేయలేము.
ఓకే.
అతను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న అతనిది R C mandatory. Compulsory R C ఉంటేనే మనం చేయగలుగుతాం.
RC అనేది mandatory. ఓకే.
ఆర్‌సీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కస్టమర్ అయితే ఉందో ఆ కస్టమర్‌ది ఇన్‌కమ్. అది ఫైనాన్షియల్‌లో ఏ దాంట్లో లోన్ రన్ అవుతుంది.
Okay.
ఒకవేళ రన్ అవుతుందా లేదా? రన్ అవుతే లోన్ ట్రాక్ అనేది మ్యాండేటరీ ఉంటది.
Okay. ఎన్ని ఇయర్స్ ట్రాక్ ఉండాలి మేడం?
ట్రాక్ అనేది లోన్ తీసుకున్నప్పటి నుంచి ఉంటది మేడం. ఇప్పుడు ఒకవేళ అతను కస్టమర్ టూ ఇయర్స్ నుంచి తీసుకున్నాడు లోను.
ఓకే.
ఈఎంఐ పే చేస్తూ ఉంటాడు.
ఓకే.
మనకి ట్రాక్‌లో అనేది ఏం చూయిస్తుందంటే మేడం, చాలా మందికొచ్చే డౌటు. అసలు లోన్ ట్రాక్ అంటే ఏంది అంటే కస్టమర్ ఎప్పుడైతే లోన్ తీసుకున్నాడో, ఒకవేళ యెస్ బ్యాంక్‌లో లోన్ తీసుకున్నాడు అనుకుందాం Customer.
ఓకే. Okay madam.
అందుట్లో లోన్ తీసుకుంటే అ అప్పటినుంచి ఇప్పటి వరకి ఈఎంఐస్ కడుతున్నాడా కంటిన్యూగా?
Okay.
EMIs కడుతుంటే ఇప్పుడు ఔట్‌స్టాండింగ్ బ్యాలెన్స్ ఎంతుందనేది చూసుకోవడానికి మేము లోన్ ట్రాక్
If in case ఆహ్, నార్మల్‌గా ఇప్పుడు మనం లోన్స్ ప్రాసెస్‌లో చూస్తే ఏదైనా బౌన్సెస్ అయ్యి ఉండొచ్చు. రీసెంట్ బౌన్సెస్ ఉంటే యాక్సెప్ట్ చేస్తారా ప్రజెంట్ ఉన్న క కస్టమర్‌కి?
ఒకవేళ కస్టమరు ఇప్పుడు టూ ఇయర్స్ అయితుంది ఈఎంఐ పే చేస్తుండు. ఫస్ట్ వన్ ఇయర్‌లో కంటిన్యూగా ఒక two three months E M I pay చేయలే. ఫోర్త్ మంత్ పే చేశాడు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ ఉండాలి. మంత్లీ మంత్లీ పే చేయాలి.
అంటే కంప్లీట్‌గా ఎన్ని మంత్స్ క్లియర్ ట్రాక్ ఉండాలి?
ఆ! క్లియర్ ట్రా మనకి మంత్స్ అనేది ఉండదు మేడం.
ఎన్ని మంత్స్ అనేది?
ఇప్పుడు ఎలా అంటే లోన్ ట్రాక్ వచ్చేసి ఈ ఇయర్ తీసుకొని నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత తను టాపప్ గాని, రీఫైనాన్స్ గాని చేసుకోవాలనుకుంటే ఆ వన్ ఇయర్ లోన్ ట్రాక్ కావాలి compulsory.
హ్మ్. ఓకే. One year loan track కావాలి Without bounces.
ఆ! Without bounces. ఏందంటే లోన్ ట్రాక్‌లో ఎంత పే చేసిండు, మనకెంతుంది ఇంకా క్లోజింగ్ బ్యాలెన్స్ అది, అది చూసుకుంటాం.
ఇంకెంత ఔట్ స్టాండింగ్ ఉంది, మన కస్టమర్‌కి ఎంత ఆహ్, రిజిస్టర్ చేస్తాం.
మనకి ఇప్పుడు స్టేట్మెంట్ లెక్క సిక్స్ మంత్స్‌ది కావాలి, త్రీ మంత్స్ ఏ అది లోన్ ట్రాక్ అంటే కంపల్సరీ ఇప్పటి నుండి ఫస్ట్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు స్టార్టింగ్ వరకు.
ఓకే. ఫినాన్షియల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎండింగ్ ఎప్పటి వరకు ఉంది మనకి?
ఆ! అప్పటి వరకు చూయిస్తుందన్నట్టు. ఇప్పుడు తీసుకున్న కస్టమర్‌ది ఇన్‌కమ్ తీసుకొని ఎలిజిబిలిటీ ఎంతొస్తుంది, క్లోజ్ అయ్యేది ఉంటే ఎంత క్లోజ్ అయ్యి రిమైనింగ్ కస్టమర్‌కి ఎంతొస్తుందని చెప్తాం మేడం.
ఓకే. ఓకే మేడం, ఇవి ఈ యూజ్డ్ కార్‌లు అనేది నార్మల్‌గా బ్యాంకింగ్స్ ఇస్తారా, ఎన్‌బిఎఫ్సిస్ కూడా ప్రొవైడ్ చేస్తారా?
బ్యాంకింగ్ చేస్తాం, ఎన్‌బీఎఫ్‌సి కూడా చేస్తాం మేడం. కస్టమర్ ప్రొఫైల్ ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో అందుట్లో ప్రొవైడ్ చేస్తాం మనం.
బ్యాంకింగ్‌లో ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందా?
ఆ! ఇప్పుడు మేడం, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మనకి స్టార్టింగ్ వచ్చేసి
ఎన్‌బిఎఫ్సిస్‌లో ఉంటుందా? అంటే నేను అడిగే అన్- మా- నా డౌ మా డౌట్ ఏంటంటే నార్మల్గా యూజ్డ్ కార్ లోన్ కదా, కంపేర్ టు న్యూ కార్ లోన్తో చూస్తే బ్యాంకింగ్లోని ఎన్బిఎఫ్సిస్లో మేబీ సేమ్ ఉంటుందని చెప్పేసి మా డౌట్ మేడం.
అవును. మేడం, న్యూ కార్ వచ్చేసి పే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. న్యూ వెహికల్‌కి డిఫరెంట్ ఉంటది. యూజ్డ్ వెహికల్‌కి డిఫరెంట్ ఉంటది. మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మేడం మనం ఇప్పుడే చెప్పడానికి ఉండదు. ఎన్‌బీఎఫ్‌సి అయినా, బ్యాంకింగ్ అయినా. ఎందుకంటే కస్టమర్ ఎలిజిబిలిటీ, వెహికల్ ఏ ఇయర్ మోడల్ దాన్ని బట్టి చెప్పడానికి ఉంటది. మనకి స్టార్టింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి మాత్రం ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది.
నార్మల్గా అసలు యూజ్డ్ కార్ లోన్ తీసుకోవడం వల్ల కస్టమర్కి బెనిఫిట్ ఏంటి మేడం? ఆల్రెడీ యూజ్ యూజ్ చేసి ఉన్న కార్స్ కదా, ఎక్కువ ప్రిఫర్ చేస్తారా చేయరా అది?
చేస్తారు మేడం. ఇప్పుడు యూజ్ చేసిన కారు తీసుకోవడం అంటే తీసుకుంటారు చాలామంది. ఎందుకంటే ఒకాళ అతను వేరే అతని దగ్గర నుంచి కొంటున్న వెహికల్ ఒకాళ వేరే కొంటున్నారంటే అతను టూ ఇయర్స్ వాడి ఉంటాడు. ఒక త్రీ ఇయర్స్ యూజ్ చేసి ఉంటాడు. అతను ఫస్ట్‌లో ఎంతకు కొన్ ఒకవేళ థర్టీన్ లాక్స్‌కి కొన్నాడు. అదే అమౌంట్‌తోని ఇప్పుడు తిను కొనలేకపోతాడు కదా మేడం. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ వెహికల్ ఉందంటే మళ్ళా న్యూకెళ్ళాలంటే అంత అమౌంట్ పెట్టలేకపోతాడు. ఇక్కడ తీసుకోవాలనుకుంటాడు. సమ్ ఏదైనా కాకపోతే మనకేందంటే యూజ్ చేసినా గానీ మనకి ఉంటది కదా మేడం. ఒక వెహికల్‌ని ఇన్ని ఇయర్స్ యూజ్ చేయొచ్చు. ఒక five years, six years use చేయొచ్చు అన్న ఉంటది.
వారంటీ పీరియడ్ అని ఉంటుంది.
ఆ! దాన్ని బట్టి తీసుకుంటారన్నట్టు.
Used car loan showrooms available అవైలబుల్గా ఉంటాయా లేకపోతే పర్సన్ టు పర్సన్ ఉంటుందా?
మేడం, యూజ్డ్ కార్ లోన్స్ అనేది మన దగ్గరికి చాలా వచ్చే కేసెస్ ఎలా ఉంటాయంటే తన పే చాలామంది తన పేరు పైనున్న వెహికల్‌నే రిఫర్ చేసుకుంటారు. వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనేది తక్కువ. తన పేరు పైనున్న వెహికల్‌కి తన ఇన్‌కమ్ గాని, దేని గాని దేనికోసమైనా ఉన్న లోన్‌ని క్లోజ్ చేసుకోవాలనుకుంటారు. అమౌంట్ కోసమని వెహికల్ పైన లోన్ తీసుకోవాలనుకుంటారు. ఇలాంటి కేసెసే చాలా వస్తాయి. ఇంకా కేసెస్ ఏందంటే బయట ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా! యూజ్ ఏంటి మేడం యూజ్డ్ కార్ లోన్స్ తీసుకోవడం వల్ల కస్టమర్స్ కంటే, ఇప్పుడు కస్టమర్‌కి లోన్ అనే కొంత అమౌంట్ అనేది
అడ్జస్ట్ అవ్వకపోవచ్చు.
ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ గానీ, బయట ఇష్యూస్ గానీ, ఏదైనా అమౌంట్ యూజ్ కావాలి. అతనికి ఓన్ హౌస్ అనేది ఉండదు. హోమ్ లోన్ తీసుకుందామని. పీఎల్ తీసుకుందామంటే ఆల్రెడీ లోన్ రన్ అవుతుండొచ్చు. ఇప్పుడు లోను కార్ కార్ ఉంటది. దీనికి లోన్ వస్తదా? రాదా? అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి బయట. మాది రెంటెడ్ హౌసు, ఇంకా లోన్ ఇస్తారా? ఇవ్వరా? నాకు లోన్ వస్తా అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మేడం, ఫస్ట్ వాళ్ళు ఉన్న ఆర్‌సీ ఎ ఫస్ట్ మనకు విజిట్ అవ్వాలి. విజిట్ అవుతే మనకొస్తుందా? రాదా? ఇన్‌కమ్ ఇప్పుడు కొంతమంది సాలరీస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటాయి మేడం. మనం ట్వంటీ థౌసండ్ తీసుకొని సాలరీస్ చేస్తాం. వాళ్ళకేందంటే నా సాలరీ కూడా తక్కువగా ఉంది. నాకు లోన్ ఇస్తారా? ఇవ్వరా? అని చెప్పేసి ఒక డౌట్ ఉంటది. కొంతమందికి హౌస్ ఓన్ హౌస్ అనేది ఉంటది. వాళ్ళకి కూడా చేస్తాం.
ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి కూడా without documentation
own house base పైన, బ్యాంకింగ్ బేస్ పైన చేస్తాం. ఒకవేళ అతనికి ఫిఫ్టీన్ థౌసండ్ సాలరీ వచ్చి వాళ్ళ వైఫ్ గానీ, ఎవరన్నా బ్లడ్ బ్లడ్ రిలేషన్ అనేది ఉంటది కదా మేడం. కో అప్లికెంట్‌గా తీసుకొని వాళ్ళ ఇన్‌కమ్ బేస్ చేసుకొని కూడా లోన్స్ ఇస్తాం. మన దగ్గరకొస్తే ఎలా ఉంటదంటే మనం ఎంత అమౌంట్ ఇప్పుడు ఒక ఒకవేళ కస్టమర్‌కి టెన్ లాక్స్ యూజ్ అవసరం ఉంది. అతని ఇన్‌కమ్ తక్కువ ఉంది. కానీ టెన్ లాక్స్ సి కావాలి అని అన్నారంటే మనం టెన్ కాకపోయినా సెవెన్ లాక్స్ గానీ, ఎయిట్ లాక్స్ గానీ ప్రొవైడ్ చేస్తాం. అంటే మన దగ్గరకొచ్చిన కస్టమర్‌ని లాస్ లేకుండా మన వచ్చి మనల్ని విజిట్ అయినాక బెనిఫిట్ అనేది తప్పకుండా. అంటే రిటర్న్
కస్టమర్‌కి if in case ఆహ్, ఏదైతే అమౌంట్ నీడ్ ఉందో ఈవెన్ త్రూ పిఎల్ కాకపోయినా, బిఎల్ కాకపోయినా, హెచ్ఎల్ కాకపోయినా సరే మనం కార్ లోన్ త్రూ ప్రొవైడ్ చేయగలం.
ప్రొవైడ్ చేయగలుగుతాం. ఇప్పుడు ఏంటంటే మేడం, కొంతమంది బయట ఇష్యూస్ బాగా ఏమవుతున్నాయంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వెహికల్ తీసుకోవాలనుకుంటాడు. ఫ్రెండ్‌షిప్‌లో ఫ్రెండ్‌షిప్ త్రూలో గానీ, ఫ్యామిలీ త్రూలో గానీ, సొంత బ్లడ్ రిలేషన్ అయినా సిస్టర్ దగ్గర నుంచి అన్నయ్య లోన్ అన్నయ్య వెహికల్ తీసుకుంటాడు. నా సిస్టరే కదా! నేను అమౌంట్ ఇచ్చి తీసేసుకుంటా. అక్కడొచ్చే ఇష్యూ ఏందంటే ఇప్పుడు వెహికల్ అనేది తన పేరు పైన ఉంటది. అమౌంట్ ఇచ్చి తీసుకుంటే నీకు ఓన్లీ వెహికల్ వస్తది. ఆర్‌సీ అనేది ట్రాన్స్
ట్రాన్స్ఫర్ అవ్వాలి. మన దగ్గర
ట్రాన్స్‌ఫర్ అవ్వాలి కంపల్సరీ. ఆ ఆర్‌సీ ట్రాన్స్‌ఫర్ కూడా మనమే చేయిస్తాం మేడం. ఇలా మళ్ళా ఒక్కొక్కవేళ ఆ వెహికల్‌కి ఏదన్నా అయినా ఫర్ సపోజ్ సిస్టర్ బ్రదరే గొడవ పడ్డా, సిస్టర్ నా వెహికల్ నాకు ఇచ్చేయి అన్నా గాని మనము ఆర్‌సీ అనేది ట్రాన్స్‌ఫర్ అయిందంటే ఈ వెహికల్ నాది అని చూయించుకోవడం చాలా ఇష్యూస్ అయితాయి.
కొంచానికి
ఫ్యా కొంతమంది ఫ్రెండ్స్‌లల్లో తీసుకుంటారు. సంథింగ్ ఒక వన్ ఇయర్, టూ ఇయర్ మంచిగున్న ఒకవేళ త్రీ ఇయర్స్‌కైనా సరే నువ్వు ఈ వెహికల్ నాది అని చెప్పేసి అన్నారనుకోండి. అప్పుడు థర్డ్ పర్సన్ అనేది ఎవ్వరు ఉండరు. ఒకవేళ మన దగ్గరకొస్తే ఏందంటే మనం లాగిన్ చేయిస్తాం. మనం బ్యాంక్ వాళ్ళకి పంపిస్తాం. ఇక్కడ మనల్ని విజిట్ అయినా ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఉంటది. అక్కడ బ్యాంక్ వాళ్ళకి విజిట్ అయినా ప్రాబ్లమ్‌కి సొల్యూషన్. కస్టమర్‌కి ఏ డౌట్ వచ్చినా, ఏ లోన్ తీసుకున్నాక కూడా డౌట్స్ వస్తాయి కొంతమంది. ఒకవేళ కస్టమర్ లోన్ తీసుకున్న టూ ఇయర్స్‌కే లోన్ క్లోజ్ చేసుకోవాలనుకున్న అప్పుడు కూడా మనం చేయొచ్చు.
ఓకే. లాకింగ్ పీరియడ్ అనేది ఎన్ని ఇయర్స్‌కి ఉంటుంది మేడం ఈ తీసుకున్న తర్వాత?
ఇప్పుడు కస్టమర్ వాళ్ళ ఇష్టం. Maximum eighty four months madam.
Eighty four months.
Yes.
Eighty four మంత్స్‌లో క్లోజ్ చేసుకోవచ్చు.
Yes.
Customer దగ్గర ఇన్ కేస్ ఫండ్స్ అవైలబుల్‌గా ఉంటాయి.
ఆ! ఓకే.
ఓకే.
ఒకవేళ అంతకన్నా ముందే టూ ఇయర్స్ క్లోజ్ చేసుకుంటున్నా అన్నా నో ప్రాబ్లమ్, క్లోజ్ చేసుకోవచ్చు.
చార్జెస్ చార్జెస్ తీసుకుంటారా? బిఫోర్ లాకింగ్ పీరియడ్ తీసుకుంటారా?
ఆహా! నో చార్జెస్ ఉండవు మేడం. ఇప్పుడు టూ ఇయర్స్ వరకు ఎంత ఈఎంఐ ఉంటదో అంత క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంతుందో అంత పే చేస్తే సరిపోద్ది.
ఓకే. మనం నార్మల్‌గా ఇప్పుడు అప్లికెంట్, కో అప్లికెంట్ అనే ప్రాసెస్ వచ్చింది కాబట్టి నాకు ఒకసారి డాక్యుమెంటేషన్ ఎక్స్‌ప్లెయిన్ చేయండి మనం క్లియర్‌గా.
Okay madam. ఇప్పుడు మీకు salaried employees డా ఫస్ట్ సాలరీడ్ ఎంప్లాయీ ఏందంటే madam, photo, Aadhaar, PAN, three months pay slips, latest latest three months pay slips, six months bank statement. ఇది మ్యాండేటరీగా పీఎల్లో, బీఎల్లో, హెచ్ఎల్లో ఏ దాంట్లో అయినా ఉన్న డాక్యుమెంటేషన్. మన దగ్గరకొచ్చేసరికి ఏందంటే లోన్ రన్ అవుతే లోన్ ట్రాకు, లోన్ రన్ కాకపోతే ఆర్‌సీ కాపీ. ఆర్‌సీ కాపీ అనేది compulsory mandatory. Form R C copy, R C insurance ఉంటది కదా మేడం. వెహికల్ ఇన్సూ వెహికల్ ఇన్సూరెన్స్ కాపీ. ఇవి సాలరీడ్ ఎంప్లాయీస్‌కి సరిపోద్ది.
ఈ ఇన్సూరెన్స్ అనేది ప్రీవియస్ తీసుకున్న కార్‌కి నార్మల్‌గా కంటిన్యూ అవుతుందా?
తప్పకుండా ఉంటుంది మేడం. ఏ వెహికల్ అయితే ఉందో ఆ వెహికల్‌కి ఇన్సూరెన్స్ అనేది కం తప్పకుండా ఉంటది.
కంటిన్యూ అవుతది. ఆ! అది ఇప్పుడు మన ప్రెజెంట్ తీసుకున్న కస్టమర్‌కి కంటిన్యూ అవుతది తన నేమ్‌తో.
కంటిన్యూ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ బిజ సెల్ఫ్ ఎంప్లాయిడ్‌కొచ్చేసి same Aadhaar, PAN, photo, six months statement, business proof, I T Rs two years, R C copy, insurance copy.
Okay. If in case కొంతమంది కస్టమర్స్ బిజినెస్ ఉంటది.
Same documents ఉంటాయి. ఓకే.
నార్మల్‌గా మన ఆహ్, ఎలా అంటే చిన్న చిన్న ఆహ్, షాప్స్ ఉంటాయి.
షాప్స్ గాని ఓకే.
షాప్స్ ఉంటాయి. చిన్న హ్మ్, ఆహ్, ఫార్మర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళు IT IT return అనేది పేమెంట్ చేయరు.
అవును మేడం. ఇప్పుడు ఓకే.
వాళ్ళకి ఎలా ప్రొవైడ్ చేస్తారు?
ఇప్పుడు వాళ్ళకి కొంతమంది ఇంటి దగ్గరనే బిజినెస్ ఉంటది.
అవును.
కొంతమందికి వేరే దగ్గర ఉంటది. బ్యాంకింగ్ చెక్ చేసుకుంటాం మేడం.
ఎన్ని ఇయర్స్ బ్యాంకింగ్ తీసుకుంటారు?
Six months bank statement madam.
Okay. Banking narration చూసి చ ట్రాన్స్‌ఫర్ చేస్తారు.
Six month బ్యాంకింగ్ ఓనర్ చూసి ఇస్తాం. ఐటీఆర్ చాలా మంది ఫైలింగ్ జేయరు.
ఓకే.
అలాంటి వాళ్ళకి బ్యాంకింగ్ బేస్ పైన ఇచ్చేస్తాం.
ఈ ఐటీఆర్ ఫైలింగ్ చేసిన వాళ్ళకి డిఫరెన్స్, ఇంకా బ్యాంకింగ్ ఆహ్, నరేషన్ చేసుకొని చేసే వాళ్ళకి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఉంటది మేడం. ఎందుకంటే ఇప్పుడు సెల్ఫ్ ఎం ఆ!
లోన్ ఎలిజిబిలిటీ అనేది.
సెల్ఫ్ ఎంప్లాయర్స్ వచ్చేసి ఎలా ఉంటదంటే చాలా మందికి ఉంటాయి. ఐటీఆర్ అనేది ఫైలింగ్ చేసుకుంటారు. తక్కువలో తక్కువ బ్యాంకింగ్ బేస్ పైన చేస్తారు.
అంటే నార్మల్‌గా ఇప్పుడు ఈ సి ఈ ఇట్లా ప్రైమ్ లొకేషన్స్‌లో ఉన్న వాళ్ళకి కాకుండా, అంటే సిటీ సిటీలో ఉన్న వాళ్ళకి మాక్సిమం IT ఆహ్, చేస్తారు.
హ్మ్.
IT base మీద వస్తదన్నట్టు. సిటీలో లేకుండా రెగ్యులర్‌గా సా సాలరీ రాకుండా ఆహ్, fifty to fifty to sixty ఆహ్, అబోవ్ వన్ లాక్ వరకు కూడా పేమెంట్ వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ అది ఐటీఆర్‌లో చూపించుకోలేరన్నట్లు వాళ్ళు.
అదే మేడం. దానికే చెప్తున్నా నేను. ఏందంటే బ్యాంకింగ్‌లో చెక్ చేసుకుంటాం అని జెప్పేసి. Banking six months bank statement బావుంది.
వాళ్ళకి డాక్యుమెంటేషన్ అడుగుతున్నా నేను.
కస్టమర్ వాళ్ళకి ఆహ్, ఇప్పుడు ఆ బిజినెస్ ప్రూఫ్, ఐటీఆర్స్ అనేది వద్దు madam.
స
Aadhaar, pan, Banking ఇవి చూసుకొని ఇచ్చేస్తామని చెప్తున్నా.
Only banking, Aadhaar, PAN. ఓకే.
ఇప్పుడు కో అప్లికెంట్ డాక్యుమెంట్స్ వచ్ వచ్చేసి కో అప్లికె
Co applicant అసలు ఎందుకు యాడ్ చేస్తారు? ఎవరికి యాడ్ చేస్తారు?
కో అప్లికెంట్ అనేది కొంతమంది అప్లికెంట్ సిబిల్ బాలేకపోతే కో అప్లికెంట్ మీద తీసుకుంటాం.
ఓకే.
అప్లి అప్లికెంట్‌కి ఇన్‌కమ్ లేకపోతే కో అప్లికెంట్ మీద తీసుకుంటాం మేడం.
సాలరీ పర్సన్‌కి, సెల్ఫ్ ఎంప్లాయిడ్‌కి ఇద్దరికి యాడ్ చేయొచ్చు కో అప్లికెంట్‌ని.
సెల్ఫ్ ఎంప్లాయ్ సేమ్. ఆ! వాళ్ళదేందంటే ఒకాళ అప్లికెంట్ ఓన్లీ సిబిల్ పర్పస్ వస్తున్నాడనుకోండి, ఆధార్, పాన్ సరిపోతుంది.
ఓకే.
లేదు తిను ఇన్‌కమ్ కోసం వస్తున్నాడంటే తను సాలరీడ్ అయితే ఆ!
ఫైనాన్షియల్ కో అప్లికెంట్ కూడా యాడ్ చేసుకుంటారు.
సాలరీడ్ అయితే pay slips, statement, self employed అయితే బిజినెస్ ప్రూఫ్, ఐటీఆర్స్ అనేది కావాలి మేడం. Co applicant document.
Okay. నార్మల్‌గా ఏ కస్టమర్ అయినా సరే ఫస్ట్ యూజ్డ్ కార్ లోన్‌కి వచ్చేటప్పుడు మీ సజెషన్ అంటే ఓకేనా కాదా? యూజ్డ్ కార్ లోన్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఉంటాయా? ఉండవా?
ఉంటాయి మేడం. ఇప్పుడు ఇప్పుడు ఒకటే చెప్పేది ఏందంటే నేను కస్టమర్స్‌కి, మీరున్న లోన్‌ని వేరే దగ్గర తీసుకోవాలనుకుంటున్నా. ఉన్న ప్రీవియస్ లోన్‌ని క్లోజ్ చేసుకొని నేను ఫ్రెష్ లోన్ తీసుకోవాలనుకుంటున్నా. వేరే వాళ్ళ దగ్గర నుంచి వెహికల్ కొనాలనుకుంటున్నా. వాళ్ళనేది వాళ్ళొచ్చి మన డీఎస్ఏకి విజిట్ అయితే, మన స్టార్ పవర్‌ని విజిట్ అయితే మన దగ్గరున్న బెనిఫిట్స్ బయటొచ్చే ఒకాళ కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ బ్యాంకింగ్‌కెళ్తారు. బ్యాంకింగ్‌కెళ్తే ఒక ఫ ఒక బ్యాంక్‌కెళ్తే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా చెప్తారు మేడం. చాలా ఇప్పుడు ఇష్యూస్ వస్తున్నాయి ఏందంటే డైరెక్ట్ బ్యాంకింగ్ కస్టమర్ ఎళ్ళాడనుకోండి ఎయిటీ నైంటీ పర్సెంట్ క్లోజ్ చేస్తుంది.
అంటే మన దగ్గర ఎంత ప్రొవైడ్ చేస్తారు మేడం?
చేసుకుంటే చేసుకోండి, లేకుంటే లేదని అంటారు. మన దగ్గరకొస్తే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ జూసి, ఇన్‌కమ్ జూసి ఇస్తాం. అలాంటి మిస్టేక్‌లు కస్టమర్ చేయకుండా మన దగ్గరకొస్తే చాలా బ్యాంక్స్ ఉంటాయి. దేని
యాస్ ఎ హెల్ప్‌ఫుల్ పర్సన్‌గా మీరు కస్టమర్‌కి if in case ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లమ్ అయినా సరే మీరు హెల్ప్‌గా ఉంటా అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు బ్యాంకర్స్ ఉన్నారు కదా మేడం, నార్మల్‌గా ఆహ్, మన దగ్గర యూజ్డ్ కార్‌ని కంప్లీట్‌గా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి పర్టిక్యులర్‌గా ఏమైనా బ్యాంక్స్ ఉన్నాయా? అంటే ఇంతే రేట్‌కి, లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్‌కి ప్రొవైడ్ చేసేవాళ్ళు పర్టిక్యులర్ బ్యాంక్స్ ఏమైనా ఉన్నాయా?
మేడం మనం ఇప్పుడు నేను ఎగ్ పర్టిక్యులర్ మేడం మనం చాలా బ్యాంక్స్‌తోని టై అప్ ఉన్నాం మేడం.
మీరే మీరు ఏదైనా బ్యాంక్‌తో టై అప్ అయి ఉన్నారా?
నేను ఒకటే బ్యాంక్‌తోని tie up ఉన్నా అని చెప్పను.
Okay. I am asking about only banks. Only banks గురించి చెప్పండి.
ఆ!
బ్యాంక్స్‌తో.
అదే మేడం.
హ్మ్.
బ్యాంకింగే మేము ఓన్లీ హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంకే అని ఒక్క బ్యాంక్‌తోని టై అప్ లేము మేడం.
ఓకే. హ్మ్.
హెచ్‌డీఎఫ్‌సీ గానీ, యెస్ బ్యాంక్ గానీ, పూనావాలా గానీ, ఇండోస్టార్ గానీ చాలా బ్యాంక్స్‌తోని టై అప్ ఉన్నాం. అదే చెప్తున్నా కస్టమర్‌కి ఈ బ్యాంక్‌లో కాకపోయినా నేను వేరే బ్యాంక్‌లో కూడా ట్రై చేసి ప్రొవైడ్ చేస్తా అంటున్నా. అందుకే కస్టమర్స్ డైరెక్ట్ బ్యాంకింగ్‌కెళ్తే అక్కడ వేరే తిప్పుతారు, చేస్తారు. అలాంటివి మన దగ్గర ఉండదు. జస్ట్ డాక్యుమెంటేషన్ పంపిస్తే ఎలిజిబిలిటీ వస్తుందా రాదా చెక్ చేసి ఏ బ్యాంక్‌లో వస్తుందో చూసుకొని చెప్తాం.
కంప్లీట్ ప్రాసెస్ ఎన్ని డేస్ ఉంటుంది?
త్రీ, ఫోర్ వర్కింగ్ డేస్‌లో కో క్లోజ్ అవుతుంది మేడం.
ఫిజికల్ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ ఇప్పుడు చెప్తున్నారు కదా, అంతా ఆన్‌లైన్‌లో చేసేస్తాం.
అవును మేడం. మొత్తం డిజిటలే. మనకు ఫిజికల్ ఏం అవసరం లేదు. డిజిటల్‌లోనే అయిపోతుంది.
మనం లాగిన్ ప్రాసెస్, డాక్యుమెంటేషన్ ప్రాసెస్ మొత్తం ఇక్కడ డిజిటల్ ప్రాసెస్ చేస్తాం కదా మేడం. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ ప్రాసెస్ చేస్తున్నామో ఆ బ్యాంక్స్ మీకు ఏమైనా సపరేట్‌గా పోర్టల్ ఇస్తారా? మనకి ఏదైనా పోర్టల్ ఉంటుందా?
బ్యాంక్ అనేది పర్టిక్యులర్‌గా ప్రో పోర్టల్ అనేది మనకిస్తుంది మేడం. ఈ బ్యాంక్‌లో ఈ ఇప్పుడు ఈ యెస్ బ్యాంక్ ఉందనుకో, బ్యాంక్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
మనం ఏ డౌట్ ఉన్నా డిజిట్ లాగిన్ ప్రాసెస్ గాని, డిస్బర్స్‌మెంట్ గాని కంప్లీట్‌గా మనం దాంట్లో.
మనం పోర్టల్ చేసుకోవచ్చు. And end to end process check చేసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే. చూసారు కదా ఈరోజు కార్లు యూజర్ కార్ లోన్‌కి సంబంధించిన documentation process, locking period process ఇదంతా ఈరోజు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you madam. Thank you for your detail explanation.